నిన్నటి రోజున రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, తెలంగాణ ఉద్యమ సారథి, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు హరీష్ రావు గారి పైన ఉన్నటువంటి కేసు కొట్టేసి హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. అసలు ఈ కేసు ఏంటి? హరీష్ రావు గారి పైన ఈ కేసు తప్పుడు కేసు అని చెప్పేసి నిన్న తీర్పు ఇవ్వడం జరిగింది. అసలు ఈ కేసు ఎవరు పెట్టారు, ఈ కేసు ఫిర్యాదుదారు ఎవరు అనేది మనం గమనిస్తే, ఈ కేసు ప్రభుత్వ ప్రోద్బలంతో జరిగిందా, ఏదైనా వ్యక్తి ఇచ్చిండా అని చెప్పేసి మనం గమనిద్దాం. సిద్దిపేటకు చెందినటువంటి చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో చేసిన ఒక ఫిర్యాదు మేరకు పోలీసులు ఈ కేసు నమోదు చేయడం జరిగింది. రాధాకిషన్ రావు గారు మాజీ డీసీపీతో పాటు రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, సిద్దిపేట ప్రస్తుత శాసనసభ్యులు హరీష్ రావు గారి పైన ఈ కేసు వాళ్ళు నమోదు చేస్తున్నారు. ఈ కేసు పెట్టిన వ్యక్తి గురించి ఒకసారి పూర్వాపరాలు పరిశీలిస్తే, అసలు ఎవరు ఈ చక్రధర్ గౌడ్, ఈ చక్రధర్ గౌడ్ నేపథ్యం ఏందనేది మనం గమనిస్తే, సిద్దిపేట ప్రాంతానికి చెందిన వ్యక్తి ఈ చక్రధర్ గౌడ్. ఒక రాజకీయ లక్ష్యం కోసం పనిచేస్తూ ఏదో ఎన్నో పార్టీలు మారిండు. మొదటగా ఆయన ఎంచుకున్నది రైతులకు సేవ చేస్తా అనే కార్యక్రమంతో ఫార్మర్ ఫస్ట్ ఫౌండేషన్ అని చెప్పేసి రైతులకు ఆర్థిక సాయం చేస్తా అని ముందుకు రావడం జరిగింది. ఆ తర్వాత అనేక రకాల పార్టీలు మారిండు. మనం గమనిస్తే కాంగ్రెస్లో చేరిండు. అంటే రీసెంట్గా ఇప్పుడు ఉన్నదినే కాంగ్రెస్ పార్టీ నాయకుడు అని చెప్పుకుంటున్నారు. వాళ్ళు కూడా ఈయన యాక్సెప్ట్ చేస్తలేరు, కానీ ఈయనంతలో ఈయననే కాంగ్రెస్ పార్టీలో ఉన్నా అని చెప్పుకుంటున్నాడు. దీనికంటే ముందు మనం గమనిస్తే బీఎస్పీలో చేరిండు. అంటే బీఎస్పీలో కూడా ఎన్నో రోజులు లేడు, రోజులు నెలలు లేడు, రోజులకే ఆయన పార్టీ మారి వేరే పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత బీజేపీలో కూడా కొద్ది కాలం కొనసాగిండు. ఈయన ఏ పార్టీలో కూడా కొన్ని నెలలు కాదు రోజులు కూడా లేకుండా ఆయన ఏదో ఎమ్మెల్యేనైతా నేను సిద్దిపేట ప్రాంతానికి హరీష్ రావు గారు లాంటి మేరు పర్వతాన్ని నేను ఢీకొడితే నేను కూడా కొంత జనాలకు తెలుస్తా అనే ఉద్దేశంతో రావడం జరిగింది. ఆ ఉద్దేశాన్ని స్వాగతించవచ్చు, ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేయొచ్చు. కానీ ఆ తర్వాతనే ఈయన అకృత్యాలు బయటపడ్డాయి. ఈయన చేస్తున్న తప్పులేంది, ఈయన చేస్తున్న ఒప్పులేంది అని మనం గమనిస్తే, ఈయన ఏదో సేవా కార్యక్రమాలతో ముందుకు రావడం జరిగింది. కానీ ఆ సేవకు సంబంధించిన డబ్బు ఎక్కడి నుంచి చేస్తున్నాడు అని చెప్పేసి పోలీసులు ఒక ఎంక్వైరీ చేసినారు. చాలామంది యువతను మోసం చేసి అనేక రకాల ప్రలోభాలకు గురి చేసి జాబులు ఇప్పిస్తామని చెప్పేసి వాళ్ళ నుంచి డబ్బు సేకరించిందని ఒక కేసు ఉన్నది. దొంగ నోట్ల కేసు ఒకటి ఉన్నది. ఆ తర్వాత కిడ్నాప్ కేసు ఒకటి ఉన్నది. ఈ రకమైన క్రిమినల్ చరిత్ర ఉన్నటువంటి ఈ చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో చేసిన ఫిర్యాదు మేరకు ఈ కేసు ముందుకు రావడం జరిగింది. ఒక దొంగ కేసు పెడితే పోలీసులు స్వీకరించి దాన్ని ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఒక ప్రముఖ వ్యక్తి, రాష్ట్ర స్థాయిలో ఒక గొప్ప వ్యక్తిగా ఉన్నటువంటి హరీష్ రావు గారి పైన కేసు బుక్ చేయడం జరిగింది. పూర్వాపరాలను మనం గమనిద్దాం. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో నమోదైన కేసు సెక్షన్లో చూద్దాం. IPC 386, IPC 409, IPC 506 ఈ సెక్షన్లో నమోదు చేసింది. అంటే ఇది ఫాల్స్ అలిగేషన్ అని చెప్పేసి తర్వాత కోర్టులో ప్రూవ్ అయింది. ఇదే కాకుండా IT చట్టం కింద 66 కేసు నమోదు చేసారు. అంటే ఒక రాష్ట్ర స్థాయి వ్యక్తిని ఒక ఫాల్స్ కేసులో ఇరికించి ఆయన ప్రతిష్టను దెబ్బతీసే ప్రయత్నమే ఇక్కడ జరిగిందని మనం చూడొచ్చు. అసలు చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి ఒక క్రిమినల్ నేపథ్యం ఉన్న వ్యక్తి కేసులు బుక్ చేస్తే ఒక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు స్వీకరించి ఆయన మీద కేసులు బుక్ చేయడం అనేది మామూలు విషయం కాదు. దీని వెనుక ప్రభుత్వము, రేవంత్ రెడ్డి ఉండొచ్చు అని కూడా మనం అనుకోవచ్చు. ఇంకా మనం గమనిస్తే ఈ కేసులో పోలీసు వాళ్ళు అంటే ఆ ఫిర్యాదుదారుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు చెప్పిన విషయాలు మనం గమనిస్తే కోర్టు వారికి చివాట్లు పెట్టడం జరిగింది. ఎందుకంటే ఆలస్యం జరిగింది. ఈ కేసు జరిగింది అంటే కాజ్ ఆఫ్ యాక్షన్ ఎప్పుడు జరిగింది అని అంటే 2023 ఆగస్టులో, 2023 ఆగస్టులో ఈయనకు ఒక మెసేజ్ వచ్చిందట చక్రధర్ గౌడ్కి, నన్ను బెదిరిస్తుర్రు, నన్ను చంపేస్తామని బెదిరించారని చెప్పేసి నా ఐఫోన్కి ఒక మెసేజ్ వచ్చిందని చెప్పేసి 2023 ఆగస్టులో ఆయన వచ్చిన మెసేజ్ను ఆయన ఇప్పటి వరకు 2024 డిసెంబర్ వరకు ఎందుకు ఫిర్యాదు చేయలేదని చెప్పేసి కోర్టు అడిగింది. దానికి గల కారణాలు ఆయన చెప్పలే. అంటే 2023 ఆగస్టులో ఆయనకు మెసేజ్ వచ్చింది అంటున్నాడు. 2023 డిసెంబర్లో బీఆర్ఎస్ ప్రభుత్వం పడిపోయింది. ఇక్కడ మనం గమనిస్తే ఆయనే ఒకవేళ బీఆర్ఎస్ ప్రభుత్వానికే భయపడితే, హరీష్ రావు రాష్ట్రానికి మంత్రిగా ఉన్నాడు, నన్నేమో చేస్తాడని భయపడితే 2023 డిసెంబర్లో దిగిపోయిన ప్రభుత్వానికి ఆయన ఎట్లా భయపడతాడు? ఆయన కంప్లైంట్ చేసింది 2024లో డీసీపీకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ తర్వాత 2024 డిసెంబర్, 2024 డిసెంబర్లో పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసిరు. అంటే ఈయన 2024 డిసెంబర్లో ఇచ్చిండు. ఇదే విషయాన్ని తీసుకొని కోర్టు ఈ కేసును కొట్టివేయడం జరిగింది. అంటే ఇది ఉద్దేశపూర్వకంగా ఆయన ప్రతిష్ట దెబ్బతీయడానికి కాంగ్రెస్ ప్రేరేపితంగా జరిగినటువంటి కేసుగానే భావించి, ఆయన కూడా ఆయన నేపథ్యం ఏంది, ఆయన క్రిమినల్ నేపథ్యం ఉన్న వ్యక్తి, ఆయన కూడా సిద్దిపేటలో ఎమ్మెల్యేగా పోటీ చేసింది కాబట్టి ఒక రాజకీయ ప్రేరేపితంగా ఉన్నటువంటి ఈ కేసును జస్టిస్ కె లక్ష్మణ్ గారు కొట్టివేయడం జరిగింది. హరీష్ రావు గారి పైన ఇలాంటి ఒక ఫాల్స్ ఎలిగేషన్ తోటి కేసు బుక్ చేసే ముందు పోలీసులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఏదైనా ఒకసారి ఆలోచించుకోవాలి. పార్టీలకు అతీతంగా గమనిస్తే ఆయనే ఒక గొప్ప నేతగా తెలంగాణ రాష్ట్రానికి ఆయన కంట్రిబ్యూషన్ ఉన్నది. తెలంగాణ రాష్ట్ర సాధనలో కేసీఆర్ గారి నాయకత్వంలో అల్లుపెరగని పోరాటం చేసినటువంటి వ్యక్తి హరీష్ రావు గారు. ఆ తర్వాత 10 సంవత్సరాలు మంత్రిగా ఆయనకు అప్పజెప్పిన ఏ శాఖనైనా సమర్థంగా నిర్వహించి ప్రజల మన్ననలు పొందినటువంటి వ్యక్తి హరీష్ రావు గారు. ఆయన గురించి తెలిసిన వాళ్ళు ఆయనను చాలా ఒక మిషన్గా భావిస్తారు. సమయంతో పోటీపడి పనిచేసే ఒక హార్డ్ వర్కర్, ఒక డెడికేషన్ ఉన్నటువంటి వ్యక్తి. ఆయనకు ప్రజల పట్ల కావచ్చు, ప్రజా సమస్యల పట్ల కావచ్చు, ఒక స్పష్టమైన అవగాహనతో ఉంది. అటువంటి వ్యక్తిని అడ్డుకోవాలని, అటువంటి వ్యక్తి అభిమానాన్ని తగ్గించాలని, అటువంటి వ్యక్తి ప్రతిష్టను దిగజార్చాలనే ప్రయత్నంతో జరుగుతున్న కుట్రగా ఈ కేసు ఉందని చెప్పేసి మనం చెప్పడం కాదు, ప్రజలు చెప్పడం కాదు, కోర్టు అంటే ఒక న్యాయస్థానం తీర్పిచ్చింది. అంటే బయట ఎక్కడైనా తప్పులు జరిగినా న్యాయస్థానంలో న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా మనం అనుకోవచ్చు. హరీష్ రావు గారి ప్రతిష్టను దెబ్బతీయాలనో, లేకపోతే హరీష్ రావు గారిని ఇబ్బంది పెట్టాలనో, హరీష్ రావు గారు లాంటి నాయకులపైననే ఇలా జరిగితే వాళ్ళ పార్టీ కార్యకర్తల మీద స్థైర్యం దెబ్బతీయాలనో కుట్ర చేస్తే మాత్రం ఆ కుట్రలన్నీ పటాపంచలైతాయని చెప్పేసి ఈ తీర్పు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు గమనించాలి. మీకు తెలియకుండా ఈ కేసు జరుగుతుంది అనుకోలేము. ఎందుకంటే రాష్ట్ర నేతగా ఉన్నటువంటి వ్యక్తి, రాష్ట్రంలో ప్రముఖమైన వ్యక్తి పైన ఇలాంటి కేసు నమోదవుతుందంటే మీ దృష్టిలో లేకుండా ఉండదని అనుకోలేము. కానీ మీరు ఇలాంటి ఫాల్స్ అలిగేషన్స్ తోటి ప్రత్యర్థి పార్టీలను అప్రతిష్టపాలు చేయాలని అనుకోవద్దు. ప్రజలు గమనిస్తున్నారు, న్యాయస్థానాలు గమనిస్తున్నాయని గుర్తుంచుకోవాలి. మీరు గొప్పగా పరిపాలించండి, మీ పరిపాలనలో మీ ముద్రను ప్రజలపైన వేయండి, చరిత్రలో నిలిచిపోండి. కానీ గత పాలకుల ముద్రలను తొలగిస్తామని అనుకోవద్దు. ఈ రాష్ట్రం ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసింది. ఒక ఎన్టీ రామారావు కావచ్చు, ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, ఒక చంద్రబాబు నాయుడు కావచ్చు, లేకపోతే మొన్నటి వరకు ఉన్నటువంటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కావచ్చు. వాళ్ళు వారి పరిపాలనా కాలంలో సద్వినియోగం చేసుకొని తమ ముద్రను ప్రజలలో కానీ, వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ, పాలనలో కానీ ఆ ముద్రను వేసి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయారు. మీరు కూడా మీ పాలనా ముద్రను వేయండి, కానీ గత పాలకుల ముద్రను తొలగించి మీరు చరిత్రహీనులుగా మిగలకుండా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.